ఏమ్మా అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు హోమ్ మేడ్ సోప్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను మూడు నెలల తర్వాత ఈ వీడియో పెడుతున్నాను. వేప తులసి కడిగి పెట్టుకున్నాను. మిక్సీకి వేసుకుందాము. మిక్సీకి వేసి పక్కన పెట్టుకొని అలోవెరాని పుట్టు తీసేసి ఆ గుజ్జు వరకు తీసుకుందామండి. చాలా బాగా పనిచేసిన సోప్ అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసేటంటే మాత్రం నీళ్ళు మాత్రం కలపకండి, ఎందుకంటే తొందరగా ఆరదు. చూసారా, ఆ లోపల ఉండే గుజ్జు మాత్రమే తీసుకున్నాను. వేప తులసి మిక్సీకి వేసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఈ కలబందను కూడా అందులో వేసి మిక్సీకి పట్టించుకుందాము. ఒక గంట సేపు పెడితేనే చాలండి సోపు ఆరడానికి. కాకపోతే ఒక నాలుగు గంటలు పెట్టాలి, ఎందుకంటే గట్టిగా పిండిగా కరిగిపోకుండా ఉండాలంటే. మనం తొందరగా వాడితే గట్టిగా అయిపోతుంది, కానీ తొందరగా కరిగిపోతుంది అనమాట సోపు. అందువల్ల ఒక నాలుగు గంటల సేపు వదిలేసి తర్వాత తీసి వాడచ్చు. ఫస్ట్ టైం చేసిన సోప్ అండి ఇది. తర్వాత ముందే పెట్టేసిన ఒక వీడియో అయితే అది రెండోసారి రెండోసారి చేశాను. ఆకులంటే దాంట్లో తక్కువ వేసి ఒక క్లాత్లో వేసి పిండుకున్నాను. ఫస్ట్ టైం అంటే ఈ విధంగా చేశాను. అయితే ఈ సోపు చాలా బాగా పనిచేసిందండి, ఎవరైనా వాడచ్చు, ఎందుకంటే ఎలాంటి కెమికల్స్ లేదు కదా, అందువల్ల ఇది మనకి చాలా మంచిది. జ్యూస్ వడపోస్తాం కదా, అందులో వడపోసుకున్నాను. హాఫ్ కిలో అండి ఇది సోప్ బేసు. కట్ చేసి అంటే ఒక కిలో అందులో సగమే వేసుకున్నాను.
ఇది ఒక బేషన్లో నీళ్ళు పెట్టేసి వేడి చేసుకొని అందులో పెట్టుకున్నాము. పెనంలో వేసుకున్నాను. డబుల్ బాయిల్ చేసుకోవాలి. అందులో పెట్టి కాసేపు అలాగే స్టవ్ మీద పెట్టినామంటే డైరెక్ట్గా అయితే దాన్ని స్టవ్ మీద పెట్టకూడదు. ఈ మాదిరిగా డబుల్ బాయిల్ చేసుకోవాలి. కరిగిపోయింది కదా. ఇప్పుడు ముందుగా వేసి పెట్టుకున్న వేప, తులసి, అలోవెరా ఆ గుజ్జు మొత్తం మిక్సీ చేసుకున్నాం కదా, అది కూడా అందులో కలుపుకుందాము. ఈ సోప్ మేము వాడి చూసి ఇన్ని రోజులకైతే నేను ఈ వీడియో పెడతా ఉన్నానండి. ఎప్పుడో పెట్టి ఉండాల్సింది, నేను పెట్టలేదు, ఎందుకంటే వాడి చూడాలి కదా అని. చేశాక నేను మూడు సార్లు అయితే చేశాను. అయినా మనమంతా వాడినాకనే పెట్టాలి అనుకుని నేను పెట్టలేదు. అసలు ఈ వీడియో అయితే ఫస్ట్ టైం చేసిన వీడియో, మొన్న పెట్టింది అయితే లాస్ట్. అవును, మధ్యలో కూడా కుంకుమ పువ్వు క్యారెట్ వేసి చేశాను, అదైతే ఇంకా పెట్టలేదు నేను. గ్లిజరిన్ అండి, గ్లిజరిన్ రెండు సుక్కలు పోసుకుందాము. ఈ విటమిన్ ఈ విటమిన్ ట్యాబ్లెట్లు అయితే రెండు వేసుకున్నాను. ఈ సోప్ అయితే చాలా బాగా పనిచేసిందండి. అసలు మంచిది, ఎట్లాంటి కెమికల్స్ లేదు కదా, చాలా బాగా పనిచేసింది కూడాను. మీరు కూడా కావాలంటే బాదం నూనె అండి, చలికాలానికి చర్మం పొడి బారకుండా ఉండాలన్నా, కొంచెం టైట్గా ఉన్నట్టు ఉంటుంది కదా మంచుకి, అలాంటి అంత కూడా ఉండదు. మేము వాడి చూసి మూడు నెలల తర్వాతే ఈ వీడియోని పెడుతున్నానండి. అవును, ఎప్పుడో చేశాను, ఎందుకంటే ఏదన్నా ఇబ్బంది రావచ్చు కదా, అందుకనేసి వీడియో అయితే నేను పెట్టలేదు. బాదం నూనె ఆ సోప్ మోల్డ్ ఉంది దానికి పూసుకునేస్తాము, ఎందుకంటే అతుక్కోదు, సిలికాన్ కాబట్టి. అయినా పూసినాను నేను నూనె అయితే, బాదం నూనె అయితే మంచిదే కదా. అదండి, మీకు కావాలి అంటే నాకు కామెంట్లో పెట్టండి, ఈ సోప్ కావాలన్నా. మీకు బియ్యం పిండి, క్యారెట్, కుంకుమ పువ్వు వేసి చేశాను, అలా చేయమన్నా చేసిస్తాను, ఈ విధంగా చేయమన్నా చేసిస్తాను, పప్పాయి సోప్ అన్నా చేయిస్తాను. మీరు కావాలి అన్నోళ్ళు నాకు కామెంట్లో పెట్టినారంటే అడ్రస్సు, మీ ఫోన్ నెంబర్ పెట్టి ఎన్ని సోపులు కావాలని పెట్టారంటే తప్పకుండా నేను చేసి మీ అడ్రస్ నేను పంపిస్తానండి. లేదంటే మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి.
అదండి, సోప్ అయితే చాలా బాగా పనిచేసింది. అందువల్లనే నేను మూడు నెలల తర్వాతే ఈ వీడియో పెడతా ఉన్నాను మీకు. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.